ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని షోడశోపచార పూజలు మద్గురునకు అర్పించుకున్నాము. మరి అందులోని భాగము నేననేటువంటి దాన్ని సర్వోపచార పూజగా మనము మద్గురు పాదపద్మములకు అర్పించుకుంటున్నాము. ఈ శ్లోకం ద్వారా ఏమంటున్నాడంటే, గురుపాదోస్థితం తీర్థం పిత్వా త్రిపుటినాశనం సర్వద్వంద్వ వినాశం చ విద్యతే న పునర్భవం అని అంటున్నాడు. అంటే గురోపాదో స్థితం తీర్థం, గురుపాద పద్మములయందే సర్వతీర్థములు నొప్పుచున్నవని మనము ఇదివరకే చెప్పుకున్నాము, గురుగీతలో కూడా చెప్పుకున్నాము కదా. మరి ఆ విధముగానే ఇక్కడ గురుపాద పద్మముల యందు సర్వతీర్థములు నొప్పుచున్నటువంటి సర్వ సప్త నదులు అనేటువంటివి, సప్త తీర్థములు ఏవైతే ఉన్నావో మనము గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిని కురు అని మనం చెప్పుకున్నాము కదా. మరి ఆ విధముగా సర్వ సప్త నదుల యొక్క ఆ పుణ్యతీర్థముల యొక్క మహిమ గలటువంటి యొక్క జలము, ఆ యొక్క మరి ఆ ప్రాణనదులు అనేటువంటివి ఆ జలములో ఉండేటువంటి ఆ యొక్క తీర్థంలో ఉండేటువంటి యొక్క మహిమ గలైనటువంటి యొక్క జలము గురుపాద పద్మముల యందు ఉన్నది. కాబట్టి అలాంటి గురుపాద పద్మముల యందు మనము త్రాగినట్లయితే, గురుపాదోదకం పిబేత్ అన్నాడు కదా పోయిన శ్లోకములో, ఆ విధముగా గురుపాదోదకం పిబేత్ ఒకవేళ త్రాగినట్లయితే ఆ తాగినటువంటి ఆ యొక్క మహిమ గలటువంటి యొక్క ఆ ఉదకము మన శరీరము యందు 72,000 నాళ్ళలో అది సమమై మరి 72,000 నాళ్ళలో అది ప్రసరింపబడుతుంది. ఏమి ఉదకం అది అంటే అది గురు మంత్రం అనేటువంటిదే ఉదకము. గురు నోట నుండి వచ్చినటువంటిది, గురు బోధ అనేటువంటిది, గురు వాక్యం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే గురుమంత్రము, షోడశి మంత్రము అనేటువంటిది. మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటిది. ఇది మనలో ఉన్న ఈ యొక్క మనం త్రాగినటువంటి నీరు, ఈ యొక్క అన్నము ఏదైతే ఉందో అందుకొరకు తీర్థ ప్రసాదములుగా మనము స్వీకరిస్తున్నాము. ఆ గురు పాదోదకమును, గురు వాక్యమును మనము తీర్థ ప్రసాదములుగా స్వీకరిస్తున్నాము. అట్లాంటి తీర్థ ప్రసాదములు మనలో ఉన్నటువంటి ఒక జఠరాగ్ని అందు నాభిస్థానం ఎందున్న 72,000 నాళ్లకు సమముగా పంచబడి అవి కీలు కీలున రోమ రోమాన ప్రతి ఒక్క అణు అణువున అవి మరి వ్యాపించినట్లు మరి ఇక్కడ కూడా ఈ షోడశి అనేటువంటి మంత్రమైతే ఉన్నదో మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదనేటువంటిది అది మరి రోమ రోమాన మరి 72,000 నాళ్ళలో అది ప్రసరింపబడి ఇది మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు ఏమీ లేదు అనేటువంటిది తెలియజేస్తూనే ఉన్నటువంటిది. అలాంటి గురుపాదోదక తీర్థము త్రాగవలే. ఆ త్రాగితే ఏమవుతుంది మరి అంటే మనలో ఉన్నటువంటి త్రిపుటి నాశనమగును. త్రిపుటి అనేటువంటిది నాశనం అవుతుంది. అంటే మనం లోపట త్రిపుటిగా ద్విపుటులుగా ఈ దృగ్దృశ్య వివేకం అనేటువంటిది, క్షరపురుషులు అక్షరాక్షర పురుషులు అనేటువంటివి, జ్ఞాన అజ్ఞానములు అనేటువంటివి, మేను నేను అనేటువంటివి, ఇవన్నీ కూడా ద్విపుటులుగా మార్పు చెందుతున్నవి మన లోపట ద్విపుటులు అనేటువంటిది. మరి త్రిపుటులు అంటున్నాడు ఇక్కడ. త్రిపుటులు అని అంటే జ్ఞాతృ జ్ఞానము జ్ఞేయము అనేటువంటివి, ఇవి త్రిపుటి. ఈ త్రిపుటి అనేటువంటిది గురు పాదోదకం వలన అది నాశనం అవుతుంది, నివారింపబడుతుంది అని చెప్పబడుతున్నాడు. మరి ఇక్కడ త్రిపుటి నాశనం, త్రిపుటులు అంటే ఏవి అంటే ఈ త్రిపుటి అని అంటే జ్ఞాతృ జ్ఞానము జ్ఞేయము, దృక్కు దృశ్యము, ద్రష్ట దృక్కు దృశ్యము. కాబట్టి అక్కడ ద్రష్ట అనేటువంటిది దృక్కులో చేరిపోతుంది కాబట్టి దృక్ దృశ్య వివేకము అనేటువంటివి మనకు వివేకాలలో మనం చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ త్రిపుటులు అనేటువంటివి ఈ అంతర్త్రిపుటులు, మధ్య త్రిపుటులు, భావ్య త్రిపుటులు అని మనకు మూడు రకములుగా ఇవి వ్యావృత్తులు చెందుతుంటాయి మనలోన. ఏ విధంగా, ఎట్లా, ఎలా అంటే ఈ జ్ఞాతృ అనేటువంటిది, జ్ఞాత అనేటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో వాడు తెలుసుకొనున్నది, తెలివి తెలియబడినది అంటే త్రిపుటులుగా. ఇక్కడ మనస్సు ఏదైతే ఉన్నదో అంతఃకరణలో పట అది సంకల్పించున్నది, సంకల్పము సంకల్పింపబడినది. మరి ఆ విధంగానే బుద్ధి నిశ్చయించున్నది, నిశ్చయము నిశ్చయింపబడినది. ఆ విధంగానే చిత్తము చలించున్నది, చలనము చలింపబడునది. మరి అహంకారము అభిమానించున్నది, అభిమానము అభిమానింపబడునది.
ఇవి అంతర్త్రిపుటులు, ఇవి అంతరేంద్రియములు. మరి మధ్య త్రిపుటులు అనగా జ్ఞానేంద్రియములు. ఇవి కూడా త్రిపుటులుగా మనలో వ్యవహారం చేస్తున్నాయి. ఎలా అంటే సూత్రం అనేటువంటిది వినున్నది, వినికిడి, వినబడున్నది. అంటే మూడు పదార్థములు ఒక వస్తువు యందు దాగి ఉన్నవి. మరి అవి తక్కువ యందు మరి స్పృశించున్నది స్పర్శము, స్పృశింపబడునది. మరి చక్షు అంటే సూచునది, సూపు, సూపబడున్నది. అంటే చెప్పుకున్నాము కదా మనము, ద్రష్ట, దృక్కు, దృశ్యము, సూచునది, చూపు, చూపబడున్నది. మరి ఆ విధముగానే జిహ్వ రసము నెరుగునది, రసము, రసము కలది. మరి ఆ విధంగానే గ్రాణము వాసన చూపునది, వాసన, వాసన కలది. ఇవి మధ్య త్రిపుటులు జ్ఞానేంద్రియములు. మరి బాహ్య త్రిపుటులు అనగా కర్మేంద్రియములు. అంటే వాక్కు పలుకున్నది, పలుకు పలకబడినది, పాని ఇచ్చునది, ఇవి ఇయ్యబడినవి, పాదము నడుచున్నది, నడక నడపబడునది. మరి గుహ్యము ఆనందించున్నది, ఆనందము ఆనందింపజేయునది. ఆ విధమునే గుదము విడుచున్నది, విడుపు విడువవలసినది. కాబట్టి ఈ వృత్తులన్నీ మరి ఏ ఎరకయను అంతఃకరణము యందు పుట్టి పెరిగి గిట్టుచున్నవి. మరి ఆ విధముగానే మనకు మనస్సు, వాక్కు ఇవి ఏవైతే ఉన్నాయో తనువున మనసున వాక్కున, తనువు మనస్సు వాక్కు అనేటువంటివి కూడా ఇది త్రికరణములు అని చెప్పినారు మనకు పెద్దలు. కాబట్టి మరి ఈ త్రిపుటిలోనికే ఈ త్రికరణములు కూడా వస్తాయి. కాబట్టి తనువు, మనస్సు, ఈ వాక్కు అనేటువంటివి ఇవి త్రికరణములు. మరి అందుకొరకు త్రికరణ శుద్ధి ప్రవర్తన అంటున్నాడు కదా. అంటే ఈ త్రికరణములు ఏకమై శుద్ధి కావాలి. శుద్ధి అయినప్పుడు అవి లేకపోతుంది. మలస్వరూపం అనేటువంటివి త్రికరణములు అనేటువంటివి లేక చేసుకోవాలి. త్రికరణములు ఎరక రూపమే కాబట్టి ఎరక యొక్క ప్రతిరూపములే ఈ త్రికరణములు అనేటువంటివి. కాబట్టి ఎరక ఎలా ఉంది అంటే ఇది త్రికరణములుగా ఉన్నది, అంటే మూడు వస్తువులతో కూడి ఉన్నది. గుర్తు ఎరిగే శరీరము. కాబట్టి గుర్తు ఎరిగే శరీరము. ఈ గుర్తులన్నీ ఏదెరుగుతుంది? ఎరిగేది ఇదే, గుర్తును ఎరిగేది ఇదే. కాబట్టి ఏది అంటే శరీరమే. కాబట్టి శరీరముతో ఇది ఆధారమై ఉన్నది కాబట్టి గుర్తెరిగే శరీరము అని అంటున్నాడు. మనకు దీనినే మనకు త్రివుత్కరణి అని మన గురువుగారు కూడా చెప్పడం జరిగింది. ఈ త్రివుత్కరణి అనేటువంటిది కూడా దాన్ని కూడా మనం చెప్పడం జరిగింది. అంటే ఈ మూడు కూడా త్రిపుటులు ఏమైతే ఇవి అంటే త్రివుత్కరణిలోనికే వస్తుంటాయి. కాబట్టి ఈ త్రివుత్కరణి అనేటువంటిది ఎలా ఉంది అంటే మరి మనము ఇప్పుడు పంచభూతములు అనేటువంటివి ఈ యొక్క ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అనేటువంటివి ఇవి ఐదు ఉన్నాయి. కాబట్టి ఇవి ఈ పంచభూతములతో ఆత్మ అనేటువంటిది ఎప్పుడైతే చెప్తున్నామో మనకు షడ్భూతములు అని, మనకు షడ్భూతములని నిర్ణయం చేసినారు అచల ఋషులు. పంచభూతములని వేదాంతంలో నిర్ణయం చేసినారు. మరి అచల ఋషులైనటువంటి వాళ్ళు అచల సాంప్రదాయంలో అచల బోధ సిద్ధాంతం అనేటువంటి దాని లోపల ఇది షడ్భూతములు అనేటువంటి నిర్ణయం చేసినారు. కాబట్టి మరి ఈ పృథివీ, జలము, అగ్ని అనేటువంటివి స్వరూపభూతములు అని మనకు మన గురువుగారు దీన్ని నిర్ణయం చేసి చెప్పినాడు త్రిఉత్కరణ లోపల. కాబట్టి ఈ పృథివీ అనేటువంటి దాని నుండి వచ్చినటువంటిది ఏది ఇక్కడ అంటే అన్నము. ఈ అన్నం యొక్క స్థూలాంశం, మనం తిన్నటువంటి అన్నము నీరేమవుతుంది మన లోపట అంటే ఆ తిన్నటువంటి అన్నము అది మలముగా మార్పు చెందుతుంది స్థూలాంశము. మనం తాగినటువంటి నీరు ఏదైతే ఉందో అది మూత్రముగా స్థూలాంశముగా మార్పు చెందుతుంది. మరి తిన్నటువంటి అన్నం ఏదైతే ఉన్నదో అది మధ్యాంశము మాంసముగా మార్పు చెందుతుంది, అది శుక్లముగా. మరి నీరు ఏదైతే ఉందో అది రక్తముగా శోణితముగా మార్పు చెందుతుంది. మరి అగ్ని అనేటువంటిది చమురు పదార్థం ఏదైతే ఉందో మన లోపల అది ఎముకలుగా మార్పు చెందుతుంది. మరి అది మధ్యగా మార్పు చెందుతుంది, మధ్యాంశము మేధస్సుగా. మరి ఈ మూడు ఏవైతే ఉన్నావో ఇవి అగ్ని యొక్క స్థూలాంశము, మధ్యాంశములు. కాబట్టి మరి సూక్ష్మాంశము పృథ్వీ యొక్క సూక్ష్మాంశము మనస్సు, జలము యొక్క అతి సూక్ష్మాంశము ఇక్కడ రక్తము శోణితం అని చెప్పుకున్నాము కదా. మరి అతి సూక్ష్మమైనటువంటిది ప్రాణము. మరి అగ్ని అనేటువంటిది ఎముకలు, మధ్య మేధస్సు అని చెప్పుకున్నాము కదా. మరి దానికి అతి సూక్ష్మమైనటువంటిది వాక్కు. కాబట్టి ఈ మనస్సు, ప్రాణము, వాక్కు అనేటువంటివి, ఆత్మ, వాయువు, ఆకాశం అనేటువంటివి ఇవి అరూపభూతములు. ఈ పృథివీ, జలము, అగ్ని అనేటువంటివి ఇవి స్వరూపభూతములతో కూడుకున్నటువంటిది స్థూల శరీరము. ఈ ఆత్మ, వాయువు, ఆకాశములతో, మనస్సు, ప్రాణము, వాక్కులతో మూడిటితో కూడుకున్నటువంటిది. మన లోపల ఎట్లా ఉంది ఆత్మ అంటే మనస్సు రూపముగా ఉన్నది. మరి వాయువు ఎట్లా ఉంది అంటే ప్రాణరూపముగా ఉన్నది. మరి ఆకాశం ఎలా ఉంది మన లోపల అంటే వాక్కు రూపంలో ఉన్నది. దీన్నే మనకు త్రికరణ శుద్ధి అని పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఆ విధమున ఇక్కడ త్రికరణములు అనేటువంటివి ఏవైతే ఉన్నావో ఈ మనస్సు, ప్రాణము, వాక్కు అనేటువంటిది మనస్సు ఆత్మగా ఉంది, ప్రాణము వాయువుగా ఉన్నది, వాక్కు ఆకాశముగా ఉన్నది. ఇవి అరూపభూతములు, సూక్ష్మాత్మగా. ఎందుకంటే అగ్ని కన్నా సూక్ష్మమైనటువంటిది వాయువు, దానికి సూక్ష్మమైనటువంటిది ఆకాశము, ఆకాశానికి ఇంకా సూక్ష్మమైనటువంటిది ఆత్మ. కాబట్టి దాన్ని మనం తెలుసుకోలేము. ఎలా విధంగా తెలుసుకుంటాము? కాబట్టి నక్షక్షురు నగచ్చతి నగవాంగచ్చతి నో మనః అని చెప్తుంది శృతి.
ఆ విధముగా స్వరూపభూతములతో కూడుకున్నది స్థూల శరీరము, అరూపభూతములతో కూడుకున్నటువంటిది సూక్ష్మ శరీరము అని మనము తెలుసుకోవాలి. ఎందుకంటే అందుకొరకు మనకేమన్నాడు ఇక్కడ అంటే, ఈ పిండాండం యొక్క మధ్యాంశలైన మాంసము, రక్తము, మజ్జ మరియు సూక్ష్మాంశములైనటువంటి మనస్సు, ప్రాణము, వాక్కు కలిసి పిండాండము, ఇవి ఆరు కలిసి మరి ఇక్కడ పృథివీ, జలము, అగ్ని, వాయువు, అధిష్టానమైనటువంటి ఆత్మ, ఆకాశము, వాయువు అనేటువంటివి ఆరు కలిసి బ్రహ్మాండం అని చెప్పి కూడా మనము చెప్పుకోవచ్చు. అయితే ఇలా ఈ యొక్క అన్నము యొక్క స్థూలాంశం, స్థూలము, మలము, మరి మధ్యమము మాంసము, సూక్ష్మము శుక్లము, అతి సూక్ష్మము మనస్సు, నీటి యొక్క స్థూలము మూత్రము, మధ్యమము రక్తము, సూక్ష్మము శోణితము, అతి సూక్ష్మము ఈ ప్రాణము. కాబట్టి మనకు అన్నము సూక్ష్మాంశమగు శుక్లము, జల సూక్ష్మాంశము శోణితము కలిసి స్థూల శరీరము ఏర్పడినది. మరి ఆ విధంగానే శుక్ల శోణితంలో కలిసినదే ఈ స్థూల శరీరము అనేటువంటి మేను. మరి అన్నాతి సూక్ష్మము, అతి సూక్ష్మమైనటువంటిది మనస్సు, జలాది సూక్ష్మ అతి సూక్ష్మమైనటువంటిది ప్రాణము కలిసి ఇదే సూక్ష్మ శరీరము. దీనినే లింగ శరీరం అని కూడా మనకు పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. మనకు దీనిలో పట్లనే మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ఒక కందార్థంలో ఈ త్రివుత్కరణి గురించే మరి వివరణ చేస్తున్నాడు. కాబట్టి ఈ లింగ శరీరం అనేటువంటిది ఇది ఎరక శరీరము, ఇదే కలశ శరీరము, ఇదే గుర్తిరిగే శరీరం అనేటువంటిది ఈ త్రివుత్కరణితో మనకు పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. దీనికి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ఒక కందార్థంలో చెప్పినాడు. ఏమనంటే, అన్నపు సూక్ష్మాంశము మనస్సెన్నగ నీరంబు ప్రాణమెరుగు, అన్నము సూక్ష్మాంశ మనస్సెన్నగ నీరంబు ప్రాణము మెరుగు ఈ ఎరుగుము, ఈ రెండెన్నడు కలయువో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న, కలుసుటే ఎరుక సుమియింత కన్నా, ఉన్నదెరుక మూల మన్నది వినలేదు ఎనాడు ఈ భ్రాంతి నిన్నంట నువ్వాకు సుగుణ సంపన్న, కలుసుటే ఎరుక సుమియింత కన్నా అని అంటున్నాడు. అంటే అన్నము సూక్ష్మాంశము మనస్సెన్నగ నీరమ్ము ప్రాణము, ఈ రెండు ఎప్పుడైతే కలుస్తున్నావో అప్పుడే గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ విధముగా ఈ యొక్క ఎరుక అనేటువంటిది ఎలా ఏర్పడుతుంది అంటే, ఈ యొక్క సూక్ష్మాంశలైనటువంటి మన ప్రాణముల కలయికలో ఆ నేను అనేటువంటి గుర్తు ఏర్పడుతుంది. ఈ రెండెన్నడు కలయవో, మన ప్రాణములు ఎప్పుడైతే కలిసి ఉండవో నాడు సున్నసుమి ఎరుక మాట, అప్పుడే ఎరుకకు మూలము కానీ స్థానము కానీ లేదు. అంటే అది పరిపూర్ణ పరభావ్యం యందు అది కలుసుట లేదు. కాబట్టి దాని యందు దానికి ఎరుక అనేటువంటి గుర్తే లేదు. కాబట్టి ఈ త్రివుత్కరణి పాఠ్యాంశం ప్రకారము మనము పృథ్వీభూత సంబంధమగు కఠినాంశమగు ఆహారమును స్వీకరించుటలో స్థూల భాగము మలముగాను, మధ్య భాగము మాంసముగాను, సూక్ష్మ భాగము మనస్సుగాను పరిణమించుచున్నది. ద్రవాంశభూతమగు జలము అట్టి స్థూల భాగము మూత్రముగాను, మధ్య భాగము రక్తముగాను, సూక్ష్మ భాగము ప్రాణముగాను పరిణామము చెందుతున్నవి కదా. మరి మధ్య భాగములైనటువంటి మాంసము రక్తములు స్థూల ఉపాధిగా, వీటి సూక్ష్మాంశములైనటువంటి మన ప్రాణములు సూక్ష్మ ఉపాధిగా నేనను గుర్తుగాను ఏర్పడుచున్నవి. కాబట్టి ఈ స్థూల భాగములు మరియు సూక్ష్మ భాగముల కలయికచే నేను మేనులు ఏర్పడుచున్నవి. కాబట్టి ఈ నేను మేనులు ఎలా ఏర్పడుతున్నవి అంటే ఈ విధముగా ఏర్పడుతున్నవి. నేను మేనులు అనేటువంటివి మరి ఏర్పడి లేకపోతున్నావే. కాబట్టి ఎరుకకు విచారించిన ఇది వస్తునిశ్చయముగా మరి ఇలా విచారించినట్లయితే వారికి నేనను ఎరుకకు ఇంతకన్నా ఆధారము మూలము కనబడదు. ఈ రహస్యము మనము గురుముఖత విచారించినప్పుడు స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణమునందు ఈ గుర్తుకు మూలము కానీ ఆధారము కానీ లేదని గ్రహించవలెను. ఇది త్రివుత్కరణి అనేటువంటిది. ఈ యొక్క దాని ద్వారా మనకు ఇక్కడ ఈ ద్వంద్వరూపమైనటువంటి ద్విపుటి త్రిపుటుల ద్వారా కూడా మనము ఆ ఎరుక యొక్క నిర్ణయ స్వరూప స్వభావ దానిని మనము ఏర్పాటు చేయవచ్చు. కాబట్టి ఈ రెండు అంశములు మధ్యాంశ స్థూల భాగములైనటువంటి జల పృథివీ, మధ్య భాగమైనటువంటి స్థూలమైనటువంటిది స్థూల శరీరమైనటువంటి మేనులు కలుగుతుంది. మన ప్రాణముల యొక్క సూక్ష్మ అంశమే కలయికయే గుర్తిరిగేటువంటి శరీరము. కాబట్టి దీనికి రెండింటికి ద్వంద్వరూపంగా ఉండేటువంటి తనకు మూలం ఉన్నదా అంటే గుర్తెరిగే శరీరానికి మూలము లేనే లేదనేటువంటిదే శివరామ దీక్షితీయ సిద్ధాంతము అనేటువంటి దానిని మనకు ఈ గురుపాదోస్థితం తీర్థం పిత్వా త్రిపుటి నాశనం సర్వద్వంద్వ వినాశంచ విద్యతే పునర్భవ అనేటువంటి శ్లోకము ద్వారా మనకు ఈ యొక్క త్రిపుటులు ద్విపుటులు అనే ద్వారా విచారణ చేసి చూసినట్లయితే ఈ శరీరానికి మూలం ఉన్నదా అంటే మూలము లేకనే తోస్తూ ఉంది. ఎలా అంటే ఈ విచారణ ప్రకారముగా ఈ విధముగా గుర్తు అనేటువంటిది ఎలా కలుగుతుంది అంటే ఈ గుర్తు అనేటువంటిది రెండు కలిసినప్పుడే ప్రాణమనముల కలయికయే ఆ గుర్తెరిగేటువంటి శరీరము. అది మరి వ్యవహారం చేసినప్పుడే కనబడుతుంది. ఎలా అంటే అది ఎండమావుల వలె తోస్తూ ఉంది మధ్యలో, కానీ మరి నిజానికి విచారణ చేసినప్పుడు ఉన్నదా అంటే లేనే లేదు. కాబట్టి మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము లేనే లేదనేటువంటిదే నిర్ణయము. కాబట్టి ఇది ఇంతటితో ఈ శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.